Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ ఏంటంటే ఐదో రోజు ఆరో రోజు సుహాసిని పూజ. వారాహిదేవి నవరాత్రులు చెప్పాను కదా, ఆ సుహాసిని పూజ పెడుతున్నాను. ఎంత బాగా చేస్తున్నామంటే అంత బాగా చేస్తున్నాము. చక్కగా మా మా పూజారి గారు శ్రీకాంత్ గారు ఎంత బాగా చేయిస్తున్నారు అసలు ఓపిక్గా. ఇంతమంది ముత్తైదుల్ని, ఇంతమంది ఆడవాళ్ళని హ్యాండిల్ చేయడం చాలా కష్టం. ఎంత గుళ్ళో పూజారైనా కూడా చాలా బాగా హ్యాండిల్ చేసి చక్కగా ఒక క్రమశిక్షణలో చేయిస్తున్నారు. చాలా బాగా చేయిస్తున్నారు. నిన్నటిది ఇవాళది కలిపి వాళ్ళు పెడుతున్నాను. స్కిప్ చేయకుండా పూజ అంతా చూడండి. నిన్నను ఇవాళ కూడా అందరం ఎర్రచీర కట్టుకురమ్మన్నారు, ఎర్రచీర కట్టుకొచ్చాం. చూడండి ఎంత బాగుందంటే ఎర్రచీరలు కట్టుకొని వచ్చినప్పుడు చూసారా, ఒక కొనలోని తామర పూలన్నీ ఎర్ర కా తామర పూలు పెడతాయా? విడితేను మన కార్తీక మాసంలో దీపాలు వదులుతా దీపాలు వెళ్తూ ఉంటే ఆ కాలవ పూ ఎర్ర కలవ పూలు ఎలా మెరిసిపోతూ ఉంటాయి ఆ దీపాలు నీడపడి. అలా అంత అందంగానండి ప్రతి ఒక్క సుహాసిని ఎర్రచీర కట్టుకొచ్చేవారు. ఇద్దరు ముగ్గురు తప్ప అంతమంది కట్టుకొచ్చారండి. కట్టుకొచ్చి ఎంత అంటే ఆ దీపాలు అందరూ దే దేవుడి దగ్గర దీపాలు అంటే అందరికీ ఫోటోలు ఇచ్చి కుంకుమ పూజ ఆకుల్లో చేస్తున్నాము. అందరి పూజలు కూడాను అందరి దేవుళ్ళు దగ్గరను దీపాలు వెలుగుతుంటే ఒక్క సుహాసిని ఎర్రచీరలో తల తల మెరిసిపోతూ ప్రతి ముత్తైదు ఎంత అందంగా ఉన్నారంటే ప్రతి వీడు బాగున్నారు, వాడు బాగులేరు అంటే అమ్మవారి పూజ అంటే ఆ మహిమ వచ్చేస్తుందండి ఎవరికైనాను. అంత అందంగాను అందరూ ఎర్రచీరలు కట్టుకుని చక్కగా తయారై వచ్చారు. అతను కూడా ఎంతో ఓపికగాను ఎంతో చక్కగాను వివరంగాను అందరి చేత పూజలు అలా చేయిస్తున్నారు. చాలా బాగా చేస్తూ చేస్తున్నాము. అతను చాలా ఓపిక. ఇవాళ కూడా అతను అమ్మవారి పూజా విధానం ఎలా చెయ్యాలి, ఎలా పూజ చేసేటప్పుడు ఎలా నియమాలు పాటించాలి, ఇవన్నీ కూడా చాలా వివరంగా చెప్పారండి. నేను అది రికార్డ్ చేయలేకపోయాను కొంచెం దూరంలో ఉండి, కానీ వాళ్ళు ఎంత బాగా చెప్పారు అని చెప్పి ఎంత అన్నమాట. రేపు షష్ఠి ఉంది, అభిషేకం అది ఉందన్నారు. పొద్దున్న నాకు అవ్వకపోవచ్చు బహుశా, సాయంత్రం పూజకైతే అటెండ్ అవుతాను. ఎంత బాగా చేయిస్తున్నారో అతనికి నిజంగా చిన్నతను కానీ చాలా బాగా పూజ చేయిస్తున్నారు. చాలా ఓపిగ్గా ప్రతి ఒక్కరికి అడిగిన ప్రశ్నలకి జవాబులు చెప్పి ఎంత ఓపిగ్గా పూజ చేసి ఎవ్వరూ ఎక్కడా తప్పులు చేయకుండాను మళ్ళీ మధ్య మధ్యలో చూస్తూ ఇంతమంది సుహాసిని పరీక్షిస్తూ చూస్తూ మన వారాహిదేవి సహస్రనామాలతో కుంకుమ పూజ చేయిస్తున్నారు. స్కిప్ చేయకుండా చూడండి, చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది ఎంత బాగా చేయిస్తున్నారో. అతను కూడా వీడియోలో ఉన్నారు కదా, ఎంత బాగా చేయిస్తున్నారో చూడండి. అంటే అతను కానీ ముందు ఈ సుహాసినులందరూ చేస్తున్న పూజ చేస్తుంది చూసారా, దాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది ఎంత శ్రద్ధాభక్తులతో సుహాసిని కూడా పూజ. దీంతో పాటు ఏమిటంటే కప్ప ముత్యం అనే ఒక కథ చెప్తున్నాను. భలే ఉందే పేరు, కప్ప ముత్యం ఎక్కడ వినలేదు కదా, అందుకే నా కప్ప ముత్యం కథ చెప్తున్నాను. వీడియో చూస్తూ కథ వినండి. ఈ కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఈ కప్ప ముత్యానికి ఇంకా మేము అనే ఇంకో పేరు కూడా పెడదాం అనుకుంటున్నాను, దురాశ దుఃఖమునికి చేటు అని.
అది కప్ప ఆ ముత్యం గురించేను ఒక దురాశ దుఃఖానికి చేయటమే ఒక వ్యక్తికి తెలియజేస్తుంది. అది ఎలా తెలియజేస్తుంది ఏంటి కథంతా వింటే మీకు కూడా తెలుస్తుంది. మరి స్కిప్ చేయకుండా కథంతా వినండి. విన్న తర్వాత చిన్న కామెంట్ పెట్టండి, లైక్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంత బాగుంటుందో కథ వినండి. సుహాసిని ఇంత అందమైన సుహాసిని, ఇంతమంది ఎర్రచీర కట్టుకున్న సుహాసిని ఎక్కడా చూడడం అవ్వదు. మా శ్రీకాంత్ గారు చెప్పబట్టి ఇంతమంది కట్టుకొచ్చారు కాబట్టి ఎంత బాగున్నావో అందరూ చెప్పారు కదండి. ఒక కొనలోని ఎర్ర కలవలు విడిచినట్టుగా అందరు సుహాసినులు ఎంత అందంగా ఒక క్రమశిక్షణలో కూర్చొని పూజ చేసాము. ఇవన్నీ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? పదండి అయితే కథలోకి వెళ్దాం. హలో అండి, welcome కథకి. కప్ప ముత్యం కథ. అదే దానికి ఇంకో పేరు కూడా దురాశ దుఃఖమునకు చేటు అని. అయితే కప్ప స్టోరీ మొదలెడుతున్నాను. అనగా అనగా ఒక అడవి ఉందండి. అడవిలో కప్ప హాయిగా జీవిస్తుంది. అడవిలో కప్ప ఏంటి అనుకుంటున్నారా? అక్కడ కూడా కొంచెం నీళ్లున్నాయి, నీళ్ళల్లో జీవిస్తుంది. అది బయట నేను కూడా లోప నీళ్ళలో కూడా ఉండగలుగుతా. అయితే ఒక హంస దానికి పరిచయం అయింది. కొద్ది రోజుల్లోనే వాళ్ళిద్దరూ బాగా ప్రాణమిత్రులైపోయారు. ఓ రోజు కప్ప కొలంలోని తామరాకు పైన తేలుతూను హంస ఒడ్డుకు వెళ్ళి నిలబడి మాట్లాడుతుంది. హంస ఏమో ఒడ్డునుంది, కప్ప ఏమో తామరాకుల మీద కొలంలో ఉంది. దాని దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటాయి. రెండు బాగా ఫ్రెండ్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం కూడా అదే కదా, ఫ్రెండ్స్ ఎక్కడ కనిపిస్తే అక్కడ నిలబడి మాట్లాడుతుంటాం. అలాగే ఈ రెండు కూడా మాట్లాడినాయి. ఈలోగాను ఎట్నుంచి వచ్చాడోనండి ఒక వేటగాడు వచ్చాడు. హంస మీదకి హఠాత్తుగా ఒక వల విసిరేశాడు. ఆ వలకి చిక్కిన హంస పాపం విలవిల్లాడిపోతోందనమాట. అది చూసి కప్ప ఏం చెయ్యాలో తోచలేదు. పాపం అంతే కదండి, అందులో చిక్కుకుపోయింది హంస. బాగా బాధపడిపోతుంది. ఎలాగైనా తప్పించుకు బయటకు రావాలకైనా ప్రాణభయం ఉంటుంది కదా, మనలాగే దానికి ప్రాణభయం ఉంది. ఎలాగైనా వచ్చేయాలనుకుంటుంది. ఎలా వస్తుంది, రాలేకపోతుంది. ఏం చేయడం ఏం చేయడం అని పాపం అది అరుస్తూ ఉంటుంది. హంస అరుస్తూ విలవిల్లా కొట్టుకుంటుంది. అది చూసి కప్పకి ఏం చెయ్యాలో తోచట్లేదు. అసలు ఏం చెయ్యాలా ఏం చేయాలో ఆలోచిస్తూనే ఉంటుంది. వాడి కప్ప కప్ప చూస్తే చిన్నది, వేటగాడు చూస్తే అంతున్నాడు. దాది బయటకు వచ్చిందని దాన్ని చంపేస్తాడు ఏమన్నా చేసినా. అందుకని ఆలోచించి ఆలోచించి ఆఖరికి ఏముంటుందంటే, వేటగాడా వేటగాడా దయచేసి దాన్ని విడిచిపెట్టు, అది నా చాలా నా బెస్ట్ ఫ్రెండ్ అది అంటుంది. అంటూ ఎంతో ప్రాధేయపడింది. ప్లీజ్ వేటగాడా వేటగాడా ప్లీజ్ వదిలిపెట్టవా వదిలిపెట్టవా అని ఎంత బతిమాలుతుంది. నేను వదిలిపెట్టను, వదిలేనంటే ఇంకేమన్నా ఉందా ఇది, నాకు దీన్ని అమ్మాననుకో బోలెడన్ని డబ్బులు వస్తాయి, వదిలిపెట్టనంటే వదిలిపెట్టను అంటాడండి. ఎంత మళ్ళీ మళ్ళీ బతిమాలుతుంది. ఎన్నిసార్లు చెప్పాలి నీకు, వదిలిపెట్టనని చెప్పాను కదా, వదిలిపెట్టను అంతే, నేను దీన్ని తీసుకొని వెళ్ళిపోతాను అంతేను, నాకు బోల్డు డబ్బులు వస్తాయి దీన్ని నమ్మితేను, నేనెందుకు వదులుకోవాలి నా డబ్బులు అంటే, నీకు డబ్బు కావాలి అంతేనా అంటుంది కప్ప.
ఓ వేటగాడ, అంత అమాయకుడివా, నీకు డబ్బే కదా కావాలి, డబ్బు నేను ఇస్తాను కదా నీకు అంటుంది. నువ్వా డబ్బు ఇవ్వడవా అంటే, అవును నీకు అంతకన్నా ఎక్కువ విలువ చేసేదే ఇస్తాను, డబ్బు కన్నా ఎక్కువ విలువ చేసేదేను అని చెప్పి అంటుంది. అయితే ఇయ్యి అంటాడు. అప్పుడు విడిచిపెడతానంటాడు. అయితే సరే అని అంటుంది. అయితే సరే వెంటనే కప్ప ఏం చేస్తుంది, నీళ్ళలోకి దూకేస్తుంది. నీళ్ళల్లోకి దూకేసి వెంటనే వెళ్ళి ఒక చిన్న ముత్యంతో పైకి వస్తుంది మళ్ళీను. దీన్ని తీసుకో, నా స్నేహితుని విడిచిపెట్టు అంటుంది. అది ముత్యం చూసి, అరే నీకు కప్ప కప్ప నీకింత మంచి ముత్యం నీకెక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది ఏంటి అంటే, అదంతా నీకెందుకు, నువ్వు నా స్నేహితుడిని వదిలిపెట్టు అంతేను, నీకు నువ్వు డబ్బులు అడిగావు, నువ్వు అమ్ముకునే డబ్బుల కన్నా ఎక్కువ డబ్బులే వస్తాయి ముత్యంలో అనేది, ఆ హంసను అమ్ముకున్న డబ్బుల కన్నా ఎక్కువ డబ్బులే వస్తాయి, కాబట్టి నువ్వు వెంటనే దాన్ని వదిలిపెట్టు, నా స్నేహితుడిని వదిలిపెడతావా పెట్టవా అంటేను వదిలిపెడతా అని వదిలిపెట్టేస్తాడు అనమాట అతను హంసని. ఆ ముత్యం తీసుకుంటాడు, హంసను వదిలిపెట్టేస్తాడు, ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళాక అతను జరిగిందంతా భార్యతో చెప్తాడు. చూసావా ఇదిగో ఇలాగైంది, వాళ్ళు ఇలా ఇలాగా హంసను పట్టుకున్నాను, కప్పొచ్చి నాకు ముత్యం ఇచ్చింది అని చెప్తాడు. అప్పుడు ఆ భార్య అంటుంది, అబ్బో ఇంకా ఆ కప్ప దగ్గర ఎన్ని ముత్యాలున్నాయో ఏమిటోనండి, మీరు ఒక్క ముత్యమే పట్టుకొచ్చారు అంటుంది. ఆడబుద్ధి కదండి, ఆడవాళ్ళకి అత్యాశ ఎక్కువ కదా, అందులో బంగారాలు నగలు చీరలు అంటే మరీను, ముత్యాలంటే చెప్పాలా. ఇంకా అందుకని ఇంకా మొగుడిని సతాయిస్తూ ఉంటుందన్నమాట ఆ భర్తను పట్టుకొని. ఇంకా ఎన్ని ముత్యాలు ఉండిపోయో ఏమిటో, మీరు అనవసరంగానూ వదిలేసి వచ్చారు, వెళ్ళి అవన్నీ తెచ్చిండి తెచ్చిండి అని ఊరికే తినేస్తుంది. సో ఇంకా పాపం భార్య అడుగుతోంది కదా అని చెప్పేసి అతను కూడా తప్పదు కదా అని వెళ్ళాడనమాట. వెళ్ళి కప్ప దగ్గరికి వెళ్ళి, కప్ప కప్ప ఇంకొన్ని ముత్యాలు ఉండి ఉంటాయి నీ దగ్గర, అవన్నీ నాకు ఇచ్చి అని అడుగుతాడు. చూడండి ఆ వేటగాడికి ఎంత దురాశ ఉన్నదో చూడండి. భార్య చెప్పడం ఏంటి, తెలివి తక్కువవాడు, అతను వెళ్ళిపోయాడు, ఇంకా ఉన్నవన్నీ తెచ్చేసుకుందాం, ఇంకా ఏదో లక్షాధికారి కోటీశ్వరుడు అయిపోదాం అనుకుంటాడు. అన్నీ సరే వస్తాడు కప్ప దగ్గరికి వెళ్ళి, ఏ కప్ప మర్యాదగా నీ కొనలో ఉన్న ముత్యాలన్నీ నాకు ఇచ్చి, లేకపోతే హంసం తీసుకుపోతాను మళ్ళీ బెదిరిస్తుంటాడు. దేని పాపం లేకపోతే హంసం తీసుకుపోతా అని మళ్ళీ మళ్ళీ బెదిరిస్తూ ఉంటాడు అలాగనమాట. అది విన్న కప్ప, సరే ఒక్కసారి నీ చేతిలో ఉన్న ముత్యం నాకు ఇస్తావా, అది చూసి అచ్చం అలాంటివే తీసుకొచ్చి నీకు ఇస్తానని అంటుందన్నమాట. అరే దేవ, అప్పుడు ఈ అమాయకుడైన వేటగాడు, కప్ప ఎంత తెలివైందో చూడండి, ఆ ముత్యం తీసుకుంది. తీసుకుని ఈ అమాయకుడైన వేటగాడు ఆ ముత్యాన్ని కాస్త ఇచ్చిస్తుంది ఇచ్చిస్తాడు. అంటే అలాంటిదే తెస్తుంది కదా అని. ఆ కప్ప ఏం చేస్తుంది, దాన్ని తీసుకుని పారిపోయింది. పోతూ పోతూను నా స్నేహితు నా స్నేహితురాలు ఎప్పుడో దాక్కుంది, నీకు మేమేం దొరకం అని అంటుంది. ఏ కప్ప రా రా అరుస్తాడు. అరిచినా కూడా నీకు మేము దొరకం, నా స్నేహితురాలు కూడా ఎప్పుడో దాక్కుంది కాబట్టి ఇంకా నీకు మేము ఎవ్వరం దొరకం, నీకు ఇంత దురాశ, నీకు ఇంతే అవుతుందిలే, మంచి పని అయిందని చెప్పేసి కప్ప కూడా నీళ్ళలోకి వెళ్ళిపోతుంది, మరి దొరకదు. అప్పుడు ఇంకా పోతూ పోతూ కప్ప ఏమంటుందంటేను, అత్యాశతో ఉన్నది కూడా పోగొట్టుకున్నావు కదా అనుభవించు అని అరిచింది. అంటే ఆ ముత్యం కూడా తీసేసుకుంది, పారిపోయారు రెండును. అది విన్న వేటగాడు అయ్యో ఎంత పని చేశాను అని బాధపడతాడనమాట. చూసారా ఫ్రెండ్స్, దురాశ దుఃఖమునికి చేయటం అంటే ఇదేను. ఆ పోనీ తీసుకున్నాడు, కప్ప ముత్యం ఇచ్చేసింది కదా చక్కగాను. ఆ ఒక్క ముత్యంతో తృప్తి పడ్డం అది లేకుండా ఇంకా ఇంకా ముత్యాలు తెస్తావా తేవా, ఇంకా ఎత్తుకుపోతాను నీ ఫ్రెండ్ని ఇలాగ అలాగ అంటుంటే దీనికి కోపం వచ్చింది. ఎలాగో ఆ ఫ్రెండ్ దాక్కుంది, ఈ ఉన్న ముత్యం కూడా ఇతనికి ఇవ్వడం ఎందుకు, మనము ఇవేమైనా మంచి పనులు చేస్తున్నాడా ఏంటనుకుంటుంది. ఆ ముత్యం లాగేసుకుంటుంది. లాగేసుకుని నీళ్ళలో దూకి సర్దెళ్ళిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కథ, కప్ప ముత్యం అని, అదే దురాశ దుఃఖమునికి చేటు అని కూడా అంటాం అన్నమాట. ఎలా ఉంది కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మనుషులైనా జంతువులైనా పశువులైనా ఎవరైనా కూడా దురాశకి పోకుండా ఉన్నదాంతో తృప్తి పడుతూ ఉంటే మనంత ఆనందంగా ఎవరు ఉండండి. పక్క వాళ్ళకి ఏదో ఉంది మనకు లేదో, లేకపోతే మన ఫ్రెండ్కి ఇది కొనుక్కున్నాడు మనం కొనుక్కోలే, ఇలా ఏది కంపేర్ చేసుకోకూడదండి. మనకున్నదా మనకన్నా లేని వాళ్ళతోటి చూసి మనం కంపేర్ చేసుకోవాలి. అబ్బా వాళ్ళకి లేదు మనకుంది, అలా హ్యాపీ ఫీల్ అవ్వాలి. ఇదివరకు అనేవారు కదండి మా చిన్నప్పుడు చదువుకున్నప్పుడు అనేవారు, ఏమన్నా ఎక్కువ ఆశపడితే ఒరే చెప్పులు లేని వాడిని చూసి నీకు చెప్పులు ఉన్నాయని సంతోషించు, వాడికి చెప్పులే లేవు పాపం అనేవారు. అలాగా మనం కూడాను లేని వాళ్ళని చూసి మనం సంతోషించాలి. చూసారా ఎర్ర చీరలతోటి ఎర్ర కలువలు తమ్మ ఆడవాళ్ళందరూ హారతిస్తున్నారు, అందరం చక్కగాను అందరి దగ్గర చూ మేము కొందరు కూర్చోలేని వాళ్ళందరూ ముందుకో కుర్చీ వెనకో కుర్చీ వేసుకుని కూర్చున్నాం. చెప్పానా అందరు కార్తీక మాసంలో దీపాలు వదిలిపెట్టినట్టుగాను అందరి దీపాలు తల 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 మెరిసిపోతూను చక్కగాను హారతులు ఇచ్చుకుంటూ పూర్తిగా పూజ చేసుకొని ఇవాళ పూజ చేసుకుని ఇంటికి వచ్చామండి. ప్రసాదాలు మామూలే, రోజుకో రెండు మూడు రకాల ప్రసాదాలు, వడలు ఉంటున్నాయి, ఏదో పులిహోర లాంటివి ఉంటున్నాయి, పరమాన్నము రకరకాలు ఉంటున్నాయి. అందరికీ ప్లేట్లో సర్దేసి ఇచ్చిస్తారు. ఇదిగో వారాహీదేవి తల్లి చక్కగాను అంద అందరినీ లాస్ట్లో దండం పెట్టుకోమని ఆయన మంత్రాలు చెప్తున్నారు. చూసారా ఎంత చక్కగా ఉన్నారు. అదే చెప్పాను కదా, ఇద్దరు ముగ్గురు తప్పితే మ్యాక్సిమం అందరూ ఎర్ర బట్టలు, ఎర్ర చీరలు, ఎర్ర డ్రెస్సులు వేసుకొని వచ్చిన వాళ్ళమేను. ఇంత బాగా చేసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you, bye bye.